ఏం బుజ్జనా?
మామా.
ఏం నాలుక పెరుకుతుందంటే ఎవడు ఒక్కడు కూడా ఏమి వారం రోజుల నుంచి ఇంత మందు లేవగా, పెగ్గు లేవగా, సుక్కలే. ఓ, ఈ రోజు ఎట్లయినా కానీ నాకు కొంచెం ఒక రెండు పెగ్గులు తాపరాదు.
పోయి పోయి నన్ను అడుగుతివా?
ఏమైంది?
ఏమంటావు, ఏమంటావు, ఏమంటావు అవ్వా? అసలు ఏం లేదు, అంతా తిప్పలే ఉంది. వర్షాలు లేక సరిగా ఇక్కడ ఏమంటారు, పంటలు సరిగా పండక, మా దగ్గర చిల్లి గవ్వలు లేవు, ఏం లేవు. నేనే ఎదురు చూస్తుంటా, ఎవరన్నా పాటిస్తే పోదామని చెప్పేసి.
లే లే బుజ్జనా.
పోయి పోయి నన్ను అడిగితివా? 90కే కరువు అయిపోయింది.
ఏదో నువ్వు పాత ఫ్రెండ్ అని చెప్పేసి నీ దగ్గరకు వచ్చి నువ్వు కూడా ఈ ఏడు పెడతావే.
ఒక 90 తాకనే ఒక సంవత్సరం అవుతుంది. సంవత్సరం కింద 90 తాగింటి.
అరే, ఈ ఊర్లో కూడా ఎవడు మనల్ని సహకరించేటోడే లేకపాయా.
సహకరించరు ఎవరు.
అసలు అర్థమే కాదు.
పిలిచరు కూడా.
ఆ?
పిలిచనే పిలిచరు.
ఓ, ఎవడో ఒకడు దళితుడు పార్టీ అన్న పెట్టుకుంటే అన్నమే తాగుతాం రెండు పెగ్గులు.
చూద్దాం చూద్దాం, ఎవరో వస్తున్నట్టున్నారు చూడు.
ఎవరో పయ్యనా?
ఓ, ఏం చాలా చాలా హుషారుగా ఉన్నారు అంతా.
ఓ రా రా పెద్ద
ఆవో.
ఏం హుషారున్నావు అబ్బా, దా
బా.
ఏం చెప్పండి చెప్పండి.
కూర్చుంటావా? కూర్చో ఈడ, కూర్చో ఈడ కూర్చో కూర్చోలే.
కూర్చుంటాను, చెప్పండి చెప్పండి.
కొత్త అంగి, కొత్త పాయింట్.
చెప్పు పెద్ద ఏం టీక్ టాకరా
నాది బర్త్డే తెలుదా నీకు? రేపు బర్త్డే ఉంది నాది.
బర్త్డేనా?
భుజనం పండింది.
Lucky lucky
రేపే బర్త్డే ఉంది.
నాకు ఎక్కడ అరేంజ్ చేసినారు
jackpot today.
ఇప్పుడు రాత్రి సాటింపు వేయించిన ఊరంతా.
పెద్దయినా?
సాటింపా? బాబా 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 బా, నీ బర్త్డే కోసం సాటింపు.
భోజనాలు భోజనాలు,
లే మన దగ్గర పోయినావు చాటు మన పిల్లలు చెప్పలేరు, మనం తాగనీకి పోతామని చెప్పలేరేమో.
అదే అంతే ఉంటది. అదే అదే.
మందు కూడా ఉందా?
మందు గిందు
అదే మన వాళ్ళు చేసిన తప్పు చూతివా?
ఏ సైగా.
భోజనాలు చాలా బ్రహ్మాండంగా పెట్టిస్తుండలేంగా. ఊరికే పెట్టిస్తుండా.
ఏమేం పెట్టేస్తున్నావు?
వాడు వంటల వాళ్ళకి వాళ్ళు చూసుకుంటారు. ఆర్డర్ ఇచ్చేసినాడు, మా బామ్మడిది ఇచ్చేసినాడు, అన్నీ ఆ పిల్లడు చూసుకుంటాడు.
బాబారు తెచ్చినాడా?
లే పెద్ద మంచి
నేనేం డబ్బు ఇచ్చేంత వరకు నేను అంతే. కానీ నేను ఒక కండిషన్ పెట్టినా,
ఏందది?
ఏందబ్బా చెప్పు మాకు కూడా.
25 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వయసున్న వాళ్ళకు మాత్రమే ఆ తాగడం పెట్టేసిన.
ఊరిని దేవుడా, ఏమి
అంతకాడికి ఎక్కువలే, అంతకాడికి ఎక్కువలే,
ఏంది బుజ్జన ఇట్లా చెప్పేది?
ఆ, ఆ.
25 లోపల వాళ్ళకి లే. నేను అనుకున్నా, ఎందుకంటే ఇంకా ఆడికి లిమిట్.
కాదయ్యా, ఆ వయసు వాళ్ళు ఎక్కువ తాగి కొట్లాడేది.
పెద్ద మంచి మా బుజ్జన్న చెప్పినట్లు 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ మధ్యలో ఉన్నోడు తాగితే వాడు కొట్లాడుతుంటే వాళ్ళని ఎక్కడ నువ్వు పట్టుకోగలవు,
చెప్పు. అవునులే,
కంట్రోల్ చేయగలుగుతావు.
కంట్రోల్ చేయగలవు చెప్పు?
నేనేమంటే నేను చెప్పేది విను బాగా వినండి.
ఆ చెప్పు చెప్పు. ఆ ఆ
చెప్పు.
25 నుండి 35 ఏళ్ళ వాళ్ళు తాగి ఫుల్గా తాగి కింద పడి లేచినా వాళ్ళకేం కాదు, వాళ్ళకి దెబ్బలు తగిలినా ఏం కాదు, ఏం జరిగినా ఏం కాదు.
ఆ బా ఆ
కాకపోతే 35 ఏళ్ళకు పైబడిన వాళ్ళు పడినారంటే వాళ్ళు లేయలేరు, కోలుకోలేరు. ఎందుకు ఆ బాధ అంతా నాకు?
బా ఎంత మాటని,
లేనిపోని చెడ్డ పేరు వస్తుంది ప్రజల. వద్దు, ఆ ఏజ్ వాళ్ళకి మాత్రమే పెట్టుకున్నా నేను.
ఎంత మాట అంటే
అంటే ఇప్పుడు మా ఏజ్ వాళ్ళని నువ్వు పార్టీకి పిలుస్తున్నానంటావా లేదంటావా?
లేదా?
నేను దండోరేపించినా రమ్మని భోంచేసి పోతారు ఊరెంత.
ఆ ఆ
ఇంకా మీకు ప్రత్యేకంగా అనేది ఏం లేదు, ఊరికంతా దండరేపించినాం.
ఆ ఆ
ఒకవేళ మీరు వచ్చిన తర్వాత కూడా మీరు ఏదన్నా ఆ వాసన చూసి భోజనం చేసుకొని పోతే కూడా చాలు నాకు.
ఏం మాటలేదు బా మామా.
అంతే అంతే అంతే.
ఇదేంది భోజన
అంటే ఊక వాసన చూసుకోవాలంతే,
వాదన చూడడానికి మేమెందుకు రావాలా
వాసన ఎంత వాసన చూడాలనో తృప్తిగా చూడండి, తినండి, వెళ్ళిపోండి.
తృప్తిగా చూడాలి. ఏమిటారు వాసన చూడాలా, విచిత్రంగా దిగినది.
అంతే అంతే అంతే. వాసన, ఆ తాగుడు వాసన చూడండి, తినండి, వెళ్ళిపోండి.
మందు వాసన మేము చూసుకోవాలంతే.
అంతే. తాగుడు మాత్రం మీకు లేదు, మీ వయసు వాళ్ళకి లేదు.
ఆహా, అట్లంటావా?
ఎందుకంటే మా కండిషన్ అంటే పెట్టుకున్నాం
భోజన? మనం ఈ పాటికి పోయేదే బేకారు అనిపిస్తుంది.
బేకారుగా ఊరికే మళ్ళీ
కాదప్పా. ప్రపంచవ్యాప్తంగా నా పేరు ప్రఖ్యాతిగాంచి పెద్ద పేరు రావాలా నాకు, రావాలని ఇంత పెద్దగా ఫంక్షన్ ఏర్పాటు చేసిన.
ఓ నీ బర్త్డేది. ఆహా,
మళ్ళీ లేని పని నాకెందుకు? మీ 35 ఏళ్ళ వాళ్ళకి పెట్టి, నా నాక వాళ్ళకి పెట్టి ఇబ్బంది పడే బదులు.
చూడు భుజనో, ఇతను ఏదో ప్రపంచంలోన అబ్దుల్ కలాం లాగా పేరున్న వ్యక్తులాగా ఆలోచిస్తున్నాడు.
అవు అది అవును కరెక్టే.
ఇతని పేరు తెలియపోతుంది కానీ అవు వాళ్ళని క్యాన్సిల్ చేసి మాకు ఇవ్వచ్చు కదా పార్టీ.
నాకు
అదే కదా,
లేదు లేదు,
అంతే కదా.
అంతే కదా.
అట్ట కాదు, నువ్వు అనేది వాస్తవమే. మీ ఏజ్ వాళ్ళు మన ఏజ్ వాళ్ళు అనుకో, కింద పడినా కష్టమే, లేచినా కష్టమే, లేని పని కాళ్ళు చేతులు దిగినా కష్టమే. అదే వానిగాండ అయితే, ఆ పట్టెగాండకైతే వానిగాండ దెబ్బలు తగిలించుకుంటారు, లేస్తారు, ఉరుకుతారు, పరిగెత్తారు. మనతో కాదు కదా. వాళ్ళు అన్నిటికీ ఉడుకు రక్తం పిల్లలు బాగుంటారు.
ఆహా,
మీకు నేను చేయలేను, సేవలు చేయలేను నేను. మీరు కింద పడినా ఏదైనా అయితే కూడా వానిగాళ్ళకి ఏం జరిగినా వానిగాళ్ళకి పట్టించుకోరు, పగేం కాదు.
అవునే, వాని అయితే నీ పని కూడా చేసిపోతారు, నీ పని కూడా
బాగా వేస్తారులే,
అది
బాగా చేసిపోతారు వాళ్ళు.
వేస్తారు, బాగా బాగా వేస్తారులే, బా
అది నా పని చేసేది కాదు. నేను అట్లా లెక్కే పెట్టుకున్న వాళ్ళైతే ఆ వయసు వాళ్ళకైతే వాళ్ళకి సరిపోతుంది.
అవులే, వారి వాళ్ళైతే నీ పని బాగా చేసిపోతారని అని అనుకోండవు.
బాగా.
అట్లా అట్లా సరే సరే ఎట్లా
సరే కానీలే, కానీ కానీ ఓ మాట అడుగుదాం లే, వాళ్ళకి ఇచ్చినా ఇచ్చినా సరిపోయిందిలే.
అడుగు అడుగు అడుగు,
కానీ ఒకరోజు మాకు కూడా కేటాయించి ఏదో నీ బర్త్డే పార్టీ కొంచెం అట్లా అనకూడదా?
ఒక్కరోజు కేటాయించు మాకి.
మాకు ఒక రోజు కేటాయించు.
కేటాయిస్తా. మీకు ఇంతకుముందు ఇచ్చిన ఏమి ఇదే డిన్నర్ ఇచ్చినటువంటిదే.
అవు ఇచ్చినావు,
ఏమి గుద్ద వరకు తాగినారు మీరు, ఏమి నేను తాగినా.
అవు తాగినా.
ఈ మంచి వచ్చి నా మీద ఎక్కువ తక్కువలే నా మీద పడా. ఏమి నా మీద పడితే నా పరిస్థితి ఏమైంది?
ఏమైంది?
మళ్ళా నేను హాస్పిటల్ పాలైనా, హాస్పిటల్ అడ్మిట్ అయ్యి వారం రోజులు కోలుకోలేక డబ్బులు ఖర్చు పెట్టుకుని లేవుడు అయిపోయినా.
అవును, నేను కూర్చున్నంత మాత్రాన నువ్వు హాస్పిటల్లో పడతావా?
నువ్వు అబద్ధం ఎందుకు చెప్తావు? ఏ కాదు, అబద్ధం
నువ్వు
ఇది బాగాలేదు అంతా, నువ్వు ఇట్లా
చెప్పొద్దు. ఏ అట్లా చెప్పొద్దు.
ఉన్న విషయం చెప్తున్నా
మమ్మల్ని చెడ్డ పేరు తీసుకొస్తావు.
ఏ అట్లా అబద్ధం ఎందుకు చెప్తావు నువ్వు?
మళ్ళా. అట్లా జరిగి ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు.
నువ్వు పార్టీ చేయకపోతే ఇయ్యనని చెప్పు, కానీ అబద్ధం ఎందుకు చెప్తావు నువ్వు?
అట్లా అట్లా జరగకూడదు అంటున్నా.
నీ డబ్బులు అయిపోతాయి, నువ్వు అట్లా చేయొద్దు.
అట్టే అట్టే అట్టే
ఏ అట్లా చెప్పాకు, మా మంచి మీద అబద్ధాలు చెప్తావు నువ్వు.
హాస్పిటల్ అడ్మిట్ అయినాను.
అట్టే అంటే ఆ బాధ అట్లా అనుభవించిన బాధ.
ఏంది నువ్వు చెప్పేది? నువ్వు ఏంది బాధ అని పిలుస్తున్నాడంటావయ్యా నువ్వు?
ఆయన వచ్చి నా తగులడము, నేను కింద పోవడము, నన్ను తొక్కులాడము,
ఓ నువ్వు అందగాడవన్నీ వచ్చి తగిలాడా? ఏమని చెప్తావు?
అదే కదా.
మైక్ ఆ మత్తులో
ఓ మరి ఏ నువ్వు ఇస్తే పార్టీ ఇస్తాను, లేకపోతే లేదా నువ్వు?
నీ పార్టీ ఏం పార్టీ లేదు, లేదు బా.
అంతేగాని నీ పార్టీ నువ్వు పార్టీ లేకపోతే మాకేం లేదా?
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
లేరు మనిషి.
ఉన్న విషయం చెప్తున్నా నేను. మీరంత బాధపడితే ఎట్లబ్బా? అది మీ ఇష్టం తండ్రి, ఏం చేయలేను నేను. ఇస్తానే ఇస్తా అంటే కూడా మీరు ఉన్న విషయం జరిగిందా లేదా? మీద వచ్చి పన్నావా లేదా? కొత్త కోలి తాగి నువ్వు ఆయన తాగి పన్నాడు, మళ్ళీ నాకు ఏం చేయాలా? ఆ యాదో సరే పార్టీ అంటే సరే అని పిలిచినా, పిలిస్తే వచ్చి తినిపోవాలా అంతేగాని నాకు మాకు మందు దాపాలా అద్దాపాలా ఇదాపాలంటే ఇంకా నాకు పని లేదా? నాకు ఇదే పనేనా? మళ్ళీ లేని పని మాటలు తిన్న తర్వాత తాగిన తర్వాత ఎందుకు నాకు ఈ లేవుడి పనులలో నాకు అనవసరం. మళ్ళీ పైన మాటలు అనిపించుకోవాలా నేను? నాకు అవసరం లేదు, మీకు పెట్టేది అవసరం లేదు, తాపేది అవసరం లేదు, నాకు అవసరం లేదు పోండి.